నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనే విషయంపై చాలా సస్పెన్స్ కొనసాగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో లాగా రెండు స్థానాల్లో పోటీ చేస్తారా లేదా ఒక స్థానానికి పరిమితం అవుతారా అనేది పవన్ ఫ్యాన్స్లో టెన్షన్ నెలకొంది. ఈ నేపథ్యంలో జనసేనాని పోటీ చేయబోయే స్థానం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. TDP జనసేన పొత్తుల్లో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించారు. మొదటి లిస్టులో TDP అధినేత తాను పోటీ చేయబోయే నియోజకవర్గం కుప్పమని ప్రకటించారు. దీంతో ఇటీవల నిజం గెలవాలి సభలో నారా భువనేశ్వరి చేసిన కామెంట్లకు ఫుల్ స్టాప్ పెట్టినట్టయింది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం మొదటి లిస్టులో జనసేన నుంచి ఐదుగురు అభ్యర్థుల పేర్లను ప్రకటించి తాను పోటీ చేసే స్థానం మాత్రం ప్రకటించలేదు. దీంతో జనసేన కార్యకర్తల్లో మళ్లీ టెన్షన్ మొదలైంది. తమ అభిమాన నేత ఎక్కడి నుంచి పోటీ చేస్తారో, ఎప్పుడు ప్రకటిస్తారో అని వెయిట్ చేస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు నియోజకవర్గాలు విశాఖ, భీమవరం మార్చవచ్చని, ప్రస్తుత రాయలసీమ లేదా తూర్పుగోదావరి నుంచి పోటీ చేయొచ్చని రకరకాల ఊహాగానాలు సాగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గాల నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఓడిపోయారు. మరోసారి ఆ నియోజకవర్గాల్లో పోటీ చేసే ఉద్దేశం లేదని జనసేన పార్టీ వర్గాలు అంటున్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన భీమవరంను మొదటి ప్రయారిటీ అనుకున్నా ఇప్పుడు పవన్ మనసు మార్చుకున్నారని అంటున్నారు. పవన్ కళ్యాణ్ తన పోటీ విషయంపై TDP అధినేత చంద్రబాబు నిర్ణయం ఏంటి అని అడిగారట. దీంతో ఆయన, మీరు అడిగారు కదా, చెబుతాను, నా నిర్ణయం అయితే భీమవరం వద్దు, మీకు అక్కడ అనుకూలంగా ఉండదని చెప్పారట. తనకు అనుకూలమైన నియోజకవర్గం ఏమిటి అని మళ్లీ ప్రశ్నించగా పిఠాపురం అయితే బాగుంటుందని సూచించారట. పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు సుమారు తొంభై ఒక్క వేల వరకు ఉన్నాయని, ఫలితంగా పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేస్తే ఇక విజయానికి తిరుగుండదని చంద్రబాబు చెప్పినట్టు సమాచారం. భీమవరం నుంచి TDP మాజీ ఎమ్మెల్యే అంజిబాబు పోటీ చేయబోతున్నారని చంద్రబాబు చెప్పారట. అందుకు పవన్ అంగీకరించారని ప్రకటన విడుదల చేయడమే ఆలస్యమంటున్నారు. ప్రస్తుతానికి పవన్ని ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన పిఠాపురం నుంచి పోటీ చేయడం కన్ఫర్మ్ అయిందని అంటున్నారు. అంతేకాకుండా ఒక నియోజకవర్గం నుంచే పోటీ చేయడానికి పవన్ సంసిద్ధత వ్యక్తం చేశారని, ఈసారి ఎన్నికల్లో రెండో నియోజకవర్గం నుంచి పోటీ ఉండదని అంటున్నారు. అందులో భాగంగానే కాపులు ఓట్లు ఎక్కువగా ఉన్న కాకినాడ జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం నుంచి బరిలోకి దిగడానికి సిద్ధమయ్యారని అంటున్నారు. త్వరలో TDP జనసేన విడుదల చేయబోయే రెండో లిస్టులో భాగంగా స్వయంగా పవన్ కళ్యాణ్ ప్రకటిస్తారని జనసేన వర్గాలు అంటున్నాయి. పైగా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే తాను త్యాగానికి సిద్ధమని మాజీ TDP ఎమ్మెల్యే వర్మ ప్రకటించారు. దీంతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ అనే అంశం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని అంటున్నారు. ఇక వైసీపీ విషయానికి వస్తే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు స్థానంలో ఎంపీ వంగాగీత పోటీ చేయబోతున్నారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే TDP జనసేన కూటమి విజయం నల్లేరు మీద నడకే అంటున్నారు విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తాం. Please support us and please subscribe to Meta News.